హాయ్ అండి, నేను మీ కృష్ణవేణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, ఆల్ అని టిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. నా ఛానల్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు నేను బర్త్డే షాపింగ్, మా పాప బర్త్డే షాపింగ్కి నూజివీడు వెళ్తున్నాను షాపింగ్ చేయడానికి. నూజివీడుకి మా విలేజ్కి చాలా దగ్గరండి, 15 మినిట్స్ వెళ్ళిపోవచ్చు. నూజివీడు వచ్చి షాప్కి వెళ్ళాము. ఆ షాప్లో వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు, అందుకే నేను మీకు ఆ వీడియో చూపించలేకపోతున్నాను. మా పాపకి డ్రెస్ తీసుకొని బయటకు వచ్చేసాము. వచ్చేసిన తరువాత మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి బ్యాంగిల్స్, దండ, కోన్లు, ఆమెకు కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసాము. మా పాప బర్త్డే వీడియో వస్తుంది, నా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ప్లీజ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.